హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో అక్షయ తృతీయ మరియు వెడ్డింగ్ సీజన్ సందర్భంగా only two percent to eight percent వేస్టేజ్లో beautiful vaddanam కలెక్షన్స్ని మీ ముందుకు తీసుకొచ్చేసానండి. ఎవ్రీ డిజైన్ కూడా చాలా బాగుందండి. బెల్ట్ వడ్డానం కలెక్షన్స్లో బెస్ట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. పచ్చి వర్క్, యాంటిక్, నక్షి ఇలా మనకు డిఫరెంట్ మోడల్స్లో ఉన్నటువంటి కలెక్షన్ అంతా కూడా ఈ ఎపిసోడ్లో కవర్ చేయబోతూ ఉన్నానండి. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. లేట్ చేయకుండా డిజైన్స్ని విజిట్ చేసేద్దామండి.
Kotha bangaru lokam.
First model చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్ అష్టలక్ష్మి వడ్డానంలోని ఫస్ట్ ప్యాటర్న్ అండి. సెమీ యాంటిక్ స్టైల్లో డిజైన్ చేశారండి. స్టోన్స్ కూడా మినిమల్గానే యూస్ చేశారండి. కింది కూడా గోల్డ్ బాల్స్, నక్షి బాల్స్, అలాగే pearls with gold cap include చేసి చాలా మంచి లుక్ అనేది ఇచ్చారండి. బ్రాడ్గా ఉంది. One twenty eight point zero five six గ్రామ్స్లో design చేశారు. బ్యాక్ బెల్ట్ కావాలి అనుకుంటే మనం ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్లో అయినా తీసుకోవచ్చు, లేదా సిల్వర్ బేస్లో కూడా తీసుకోవచ్చండి. సో మీకు ఎలా రిక్వైర్మెంట్ ఉంటే ఆ విధంగా చేసి అయితే ఇస్తారు. అలాగే ఇవాళ ఎపిసోడ్లో చూస్తున్నటువంటి ఈ కలెక్షన్స్లో టూ పర్సెంట్ నుంచి ఎయిట్ పర్సెంట్ లోపలే వేస్టేజెస్ ఉన్నాయండి. మీరు మార్కెట్లో ఎక్కడ వెతికినా కూడా ఇంత తక్కువ వేస్టేజ్లో మనకు కలెక్షన్స్ అయితే దొరకవండి. ఇది కేవలం అక్షయ తృతీయ మరియు వెడ్డింగ్ సీజన్ సందర్భంగా రన్ అవుతున్నటువంటి ఆఫర్. ఈ ఆఫర్ ఈ మంత్ ఎండ్ వరకు మాత్రమే ఉంటుందండి. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. కలెక్షన్ అయితే అల్టిమేట్గా ఉన్నాయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా ఉంటారండి. ఇలాంటి ఎక్స్క్లూజివ్ ఆఫర్స్ ఏమైనా ఉంటే మన Instagram పేజ్లో అండ్ మన kotha bangaru lokam YouTube ఛానల్లో తప్పకుండా మీకోసం ఎక్స్ప్లోర్ చేస్తామండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో చేయండి. అండ్ ఈ డిజైన్ చూడండి అండి, one hundred and eighteen point nine two గ్రామ్స్లో design చేసినటువంటి బ్యూటిఫుల్ వడ్డానం. అండ్ నెక్స్ట్ మోడల్ అండి, లక్ష్మీదేవి మరియు సన్నని తీగ డిజైన్తో వచ్చినటువంటి మోడల్ అండి. చిన్న చిన్న ఫ్లవర్స్, లీవ్స్ ఇలా మనకు ఈ డిజైన్ అనేది హైలైట్ అవుతూ ఉంది. స్టోన్స్ కూడా తక్కువే యూస్ చేశారండి. ఎమరాల్డ్ బీడ్స్ వచ్చాయండి విత్ గోల్డ్ క్యాప్. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి one fifty seven point eight seven two గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. ఎక్స్క్లూజివ్ వడ్డానం అండి. వడ్డానం కలెక్షన్స్లోనే అష్టలక్ష్మి వడ్డానాల్లో the best one అండి. పచ్చి వర్క్లో వస్తుంది. అండ్ that అమ్మవారికి వెనక క్రిస్టల్స్ తోటి ఇలా మనకు డిజైన్ అనేది హైలైట్ చేశారండి. చాలా చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది. వీడియోలో కన్నా మీరు రియల్గా చెక్ చేయండి, చాలా చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. అద్భుతంగా ఉందండి డిజైన్ అయితే. One seventy one point nine zero five grams ఉంది. Only two percent to eight percent లోపల vaddanam కలెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి మీరు హారం నెక్లెసెస్ లాంటివి కావాలి అనుకున్నా, చోకర్స్ కలెక్షన్స్, బ్యాంగిల్స్ లాంటి డిజైన్స్ కావాలి అనుకున్నా, ఇయర్ రింగ్స్ కావాలి అనుకున్నా, టూ పర్సెంట్ నుంచి నైన్ పర్సెంట్ లోపల కలెక్షన్ అనేది స్టోర్లో అవైలబుల్ ఉందండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేసి డిజైన్స్ని చూడండి. మీరు ట్రయల్ వేసుకొని చెక్ చేసుకున్న తర్వాతనే పర్చేస్ కూడా చేసుకోవచ్చండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి. ఒకవేళ స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ అనేది ఉంటుంది. వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని చూడొచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. అండ్ ఈ వడ్డానం వచ్చేప్పటికి మిడిల్లో లక్ష్మీదేవిని హైలైట్ చేశారు. టూ సైడ్స్ కూడా పికాక్స్ వచ్చేసాయండి. అండ్ బీడ్స్ని ఇంక్లూడ్ చేశారు. అలాగే రూబీ స్టోన్స్తో ఫ్లవర్ ప్యాటర్న్ హైలైట్ అయింది. అలాగే ఆనెక్స్ స్టోన్ ఇచ్చారండి. One nought nine point eight four గ్రామ్స్లో design చేసినటువంటి మోడల్ అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. సో సింపుల్ ప్యాటర్న్ కావాలి కానీ గ్రాండ్ లుక్ అనేది ఎలివేట్ అవ్వాలి, అందరికన్నా డిఫరెంట్గా కావాలి అనుకుంటే ఇలాంటి మోడల్స్ని ప్రిఫర్ చేయొచ్చండి. ఈ డిజైన్ లైట్ వెయిట్లోనే ఉంది. అలాగే పికాక్స్ మరియు పర్ల్స్ అండ్ ఎమరాల్డ్ స్టోన్స్తో హైలైట్ చేస్తూ చాలా సింపుల్ లుక్లో ఇచ్చారండి. ఈవెన్ ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్కి సపరేట్గా లాకెట్స్ని కూడా పేర్ చేసుకొని డిఫరెంట్గా యూస్ చేసుకుంటూ ఉన్నారు. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సేమ్ ఇప్పుడు మనం ఏదైతే అనుకున్నామో సింపుల్ లుక్లోనే క్లాసీగా డిఫరెంట్గా కావాలి అనుకుంటే ఇది వన్ మోర్ మోడల్ అనమాట. కొంచెం వెయిట్లో కావాలి సాలిడ్గా అనుకుంటే ఇలాంటి ప్యాటర్న్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. కార్వింగ్ డీటెయిలింగ్ అనేది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. పికాక్ మోటివ్స్తో చాలా బాగా వచ్చింది. ఈ design weight one sixty three point four eight five గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. పచ్చి వర్క్లో డిజైన్ చేసినటువంటి వడ్డానం అండి. మిడిల్లో మురళీ కృష్ణునితో వచ్చేసింది. అండ్ వడ్డానంకి గణపయ్యని ఇంక్లూడ్ చేశారు. అదేవిధంగా టోటల్ సీజెడ్స్, రూబీ, ఎమరల్డ్స్, అలాగే కిందికంతా పర్ల్స్తో పాటు మువ్వలైతే వచ్చేసాయండి. డిజైన్ చాలా బాగుంది కదా. One eighty nine point two eight five గ్రామ్స్లో available ఉన్నటువంటి వడ్డానం. నెక్స్ట్ డిజైన్ అండి. సో ఇది మనకు సెమీ యాంటిక్ స్టైల్లో వస్తుందండి. అండ్ ఈ డిజైన్లో టోటల్ మనకు పికాక్ అయితే వచ్చేసింది. అదేవిధంగా మిడిల్లో రూబీ స్టోన్స్ హైలైట్ అయ్యాయండి. అలాగే మిడిల్లో లక్ష్మీదేవిని హైలైట్ చేశారండి. అండ్ అలాగే టోటల్గా మనకు మువ్వల డ్రాప్స్ వచ్చాయి. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి one hundred and fourteen point seven eight grams ఉందండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. నక్షి డీటెయిలింగ్లో వచ్చినటువంటి వడ్డానం అండి. ఎలాంటి గాడ్ మోటివ్స్ లేకుండా వడ్డానం కోసం చూస్తూ ఉంటే ఇది వన్ ఆఫ్ the pattern అండి. కోరల్స్ వచ్చాయి, పర్ల్స్ వచ్చాయి, ఎమరల్డ్స్ ఇచ్చారు, పోటా స్టోన్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. పికాక్స్తో పాటు ఫ్లవర్ డిజైన్, లీఫ్ డిజైన్ కూడా ఇచ్చారు. అండ్ అలాగే బీడ్స్తో పాటు పర్ల్స్ కూడా వచ్చేసాయండి. One nought eight point two one five grams ఉంది. అండ్ ఇది one more design without god motifs వస్తుంది. సీజెడ్స్తో హైలైట్ అయిందండి. అలాగే పికాక్స్తో డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట.
అండ్ డీటెయిలింగ్ చాలా బాగుందండి. పర్ల్స్తో పాటు క్రిస్టల్ డ్రాప్స్ని కూడా ఇచ్చారు. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి one twenty six point eight nine four గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ని చూసేద్దామండి. సో ఈ మోడల్ కూడా మనకు రాధాకృష్ణులతో వచ్చిందండి. టోటల్గా మనకు పచ్చి వర్క్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. పికాక్స్తో హైలైట్ అయిందండి. కెంపులు, పచ్చలు, సీజెట్స్ యూస్ చేశారు. కిందికంతా కూడా పర్ల్స్ని, బీడ్స్ని ఇచ్చారండి. ఈ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అంతా కూడా సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీ కూకట్పల్లిలోని pillar number seven seventy one బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. ఆఫర్ కూడా కేవలం ఈ బ్రాంచ్లో మాత్రమే ఉంది. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేసి కలెక్షన్స్ని డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. ఒకవేళ స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది, ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ ఉంటుంది. ఎన్ఆర్ఐ కస్టమర్స్కి అయితే వీడియో కాల్ టైమింగ్ షెడ్యూల్ చేస్తారండి. ఆ టైంలో మీరు కలెక్షన్స్ని విజిట్ చేయొచ్చండి. అండ్ ఈ design one hundred and nineteen point six one five grams ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది మనకు బ్లాకిష్ పాలిష్ అనేది హైలైట్ చేశారు. అలాగే సీజెట్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ అనేది ఇవ్వడం జరిగిందండి. కార్వింగ్ స్టోన్తో డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. అండ్ ఈ మోడల్లో మనకు గ్రీన్ బీడ్స్తో పాటు సింగిల్ పర్ల్ డ్రాప్ అనేది ఇవ్వడం జరిగిందండి. వెయిట్ వచ్చేసి one twenty eight point five eight two గ్రామ్స్లో available ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. పచ్చి వర్క్లో ఇది వన్ మోర్ వడ్డానం గజలక్ష్మి అమ్మవారితో హైలైట్ అవుతుందండి. అదేవిధంగా సైడ్ వచ్చేప్పటికి రాధాకృష్ణులు వచ్చారండి. అండ్ ఎమరాల్డ్ స్టోన్స్ సీజెట్స్ని ఇంక్లూడ్ చేశారు. అలాగే టోటల్గా మనకు కొంచెం బిగ్ సైజ్లోనే పర్ల్ డ్రాప్స్ అనేది ఇచ్చారండి. డిజైన్ వచ్చేసి one thirty seven point nine five one గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. పచ్చి వర్క్లో వన్ మోర్ వడ్డానం అండి. సో ఈ డిజైన్ కూడా లక్ష్మీదేవితో హైలైట్ అయింది. అండ్ సైడ్ వచ్చేప్పటికి మనకి ఈ విధంగా సీజెట్స్, రూబీ, ఎమరాల్డ్ స్టోన్స్ అయితే హైలైట్ అయ్యాయండి. ఫ్లవర్ డిజైన్ ఫినిషింగ్ అనేది వచ్చింది. అండ్ కిందికి వచ్చేప్పటికి పంకిన్ బీడ్స్తో పాటు పర్ల్స్ని, మువ్వల్ని కూడా ఇచ్చారు. One twenty six point two double five grams ఉందండి. నెక్స్ట్ వడ్డానం అండి. ఇది మనకు ఫ్లెక్సిబుల్గా వస్తుంది. రాధాకృష్ణులతో డిజైన్ చేశారండి. అండ్ ముద్దు కృష్ణుడు, రాధాకృష్ణులు ఇలా మనకు ఆల్టర్నేటివ్గా వచ్చేసింది వడ్డానం అంతా కూడా. డిజైన్ అయితే చాలా బాగుందండి. సాలిడ్గా ఉంటుంది. అలాగే ఫ్లెక్సిబుల్ వడ్డానం, ఈజీగా ఫోల్డబుల్ ప్యాటర్న్లో ఉంటుందండి ఈ వడ్డానం అయితే. అండ్ నెక్స్ట్ డిజైన్ని చూసేద్దాము. సో ఈ మోడల్ కూడా మనకు రామ్ పరివార్తో వచ్చేసింది. అండ్ టోటల్గా డీప్ నక్షి కార్వింగ్ అనేది ఇచ్చారండి. ఆనెక్స్ స్టోన్స్, పర్ల్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. కిందికి వచ్చేప్పటికి బీడ్స్తో పాటు పర్ల్స్ని కూడా ఇంక్లూడ్ చేశారండి. డిజైన్ కార్వింగ్ చాలా బాగుందండి. One twenty six point one five eight గ్రామ్స్లో design available ఉంది. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.